ప్రజల కోసం చట్టం కల్పించిన పౌర హక్కులను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పౌర హక్కుల సమాచార అధికారులు పేర్కొన్నారు. శుక్రవారం బషీరాబాద్ మండలం జీవన్గి గ్రామంలోని ప్రజలకు పౌర హక్కులపై అవగాహన కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల తహసీల్దార్ Venkatesh, market committee chairman Madhavareddy, గ్రామ సీనియర్ నాయకులు మాణిక్రెడ్డి, శ్రీనివాసరెడ్డి తదితరులు మాట్లాడుతూ నేటి సమాజంలో ప్రజలకు జీవించడానికి చట్టం పౌర హక్కులను కల్పించిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ పౌర హక్కులను చట్టపరంగా వినియోగించుకోవాలని అన్నారు. అలాగే గ్రామంలో మూఢనమ్మకాలతో పెళ్లిళ్లు చేయవద్దని, 18 సంవత్సరాలైన తర్వాతనే పెళ్లిళ్లు చేయాలని అన్నారు. ఇష్టానుసారంగా ఒత్తిళ్లకు పెట్టి బలవంతంగా కేసులు పెట్టరాదని వివరించారు. అనంతరం గ్రామస్తులు కూడా తమ భూమి యొక్క సమస్యను తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్లారు.
దూషించడం కానీ, అదేవిధంగా ఏదైనా ఈ చట్టం పరిధిలో వస్తాయి కాబట్టి, అదేవిధంగా మహిళలను అదేవిధంగా లైంగిక వేధింపులు చేయడం అనేటివి గతంలో చేస్తుండే. ఇప్పుడు చట్టం వచ్చింది కాబట్టి అందరూ కూడా ఈ చట్టానికి లోబడి ఉండాలని చెప్పి ఈవెన్తో గ్రామంలో ఇటువంటి కార్యక్రమం అవగాహన కల్పించడానికి, అదేవిధంగా ఈ చట్టం యొక్క దీనిలో ఏంటంటే అపరాధ రుసుము సెక్షన్ 19 కింద వాళ్ళకు ఎవరికైతే ఉన్నారో జువెనల్ యాక్ట్ కింద చిన్నపిల్లల్ని ఏమైనా చేస్తే వాళ్ళ కింద పిఓఏ యాక్ట్ 1918 కింద ముందస్తు బెయిల్ చేయడము, అదేవిధంగా సిఆర్పిసి 360 కింద ఏదైతే ఉన్నదో వీటన్నిటి మీద కూడా చట్టం అనేది కూడా అందరు కూడా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి వీటి మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ మీ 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 గ్రామంలో ఈ పౌర హక్కుల సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే అదేవిధంగా చెప్పొచ్చు. సెక్షన్ 3A కింద పీసీఆర్ మరియు ఐపీసీ కింద పిఓఏ 1989 కింద ఈ కమిటీ ఏంటంటే అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా సరే మండలాధికారి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏదైనా కూడా ఒక వ్యక్తిని ఏదున్నా కూడా గౌరవంగా మాట్లాడాలి కానీ, వినయంగా మాట్లాడాలి కానీ, దూషించడం కానీ ఏం కానీ చేయకూడదు. అదేవిధంగా ఒక ఆఫీసర్నైనా కూడా ఏదున్నా కూడా సామరస్యంగా మాట్లాడుకోవాలి, సామరస్యంగా చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా అండర్ 18 వివాహాలు జరుగుతున్నాయి. రీసెంట్ కూడా మొన్న పోలీస్ స్టేషన్లో కూడా ఇట్లాంటి కేసులు జరిగినాయి. కాబట్టి అట్లా ఉన్నప్పుడు ఏదైనా ఉంటే ముందుగా ముందస్తు సమాచారం మ్యాజిస్ట్రేట్ అయినా మండల మ్యాజిస్ట్రేట్ కావచ్చు, తర్వాత ఎస్హెచ్ఓ గారికి కూడా తెలియజేస్తే ఏంటనేది పై అధికారులు కూడా మేము కూడా తెలియజేస్తాం. కాబట్టి ఈ చట్టం గురించి.
ఉన్నది.
మీరు కూడా ఉంటే బాగుంటుంది అని ఒక సదుద్భవ వాతావరణం కల్పించింది ఆ ఊర్లో. మరి ఈరోజు అందరం కలిసిమెలిసి మన గ్రామంలో మన ఇంతకుముందు ఏముండేనేమో కానీ ఇప్పుడైతే మంచి వాతావరణం ఉన్నది. మీకు ఏదైతే ఇప్పుడు భూముల విషయంలోనో కానీ వేరే ఏ విషయంలో ఉన్నా కూడా మీకు కొన్ని హక్కులు ఉన్నాయి, మీరు అడగాలి, అడిగి మీ హక్కులు ఏమున్నా మీరు పొందాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని పెట్టడం జరిగింది. మరి ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు 162 238 సర్వే నంబర్ గురించి. మీరు ప్రతిసారి ఎమ్మెల్యేకి పోయిన ప్రతిసారి కూడా ఎమ్మెల్యే గారు మాకు అడుగుతున్నారు, ఎంఆర్ఓ గారు కూడా దాని విషయంలో ఆయన కూడా ఆయన ఏం చేయాలో అది చేస్తున్నాడు. ఇంతకుముందు ఆనంద్ అడిగిండు, ఆనందం అడిగిన దానికి ఏం తప్పులేదు, పాపం కాలేదనే ఒక బాధతోనే అడుగుతున్నాడు. ఆనందం నీదేం తప్పు కాదు, కాకపోతే చాలా రోజుల నుంచి జరుగుతుంది. ఇప్పుడున్న ఇంతకుముందు ఉన్న చట్టం వేరే. ఇప్పుడు సార్ ఏదైనా రాసి పంపించాలంటే RDO, sub collector, sub collector నుంచి కలెక్టర్, కలెక్టర్ నుంచి CCL, అంత దూరం పోయేటంత ప్రాసెస్ ఉండే. ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ధరణి అనే దాన్ని సిస్టమ్ను చేంజ్ చేస్తున్నాడు, దీని చట్టంని చేంజ్ చేస్తున్నారు. చేంజ్ చేసిన తర్వాత అథారిటీస్ ఏమైతే ఈడ పాస్బుక్ లేవు, మన ఊరికి పాస్బుక్ లేవు. ఈ పాస్బుక్ లేమని అంటే వాస్తవంగా ఈడ ఆనందం ఉన్నాడా, ఈడ పలాని రాములు ఉన్నాడా, పలాని ఎవరు ఉన్నాడా అని ఈడ సూచన చేసి ఇక్కడ ప్రాక్టికల్ చూసి దాన్ని ఇవ్వాలనే ఒక చట్టం ఇప్పుడు ఎంఆర్ఓ గారి చేతుల పైన వచ్చే అవకాశం ఉన్నది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.